గం గణపతయే నమః. అలా ఆ శివపార్వతులు కైలాసానికి వృషభారూఢులై చేరుకున్న తరువాత, ఓ వ్యాసమునీంద్ర, ఆ భిల్ల యువతి వేషంలోనున్న పార్వతి మదనతాపం చెందసాగింది. నీటిలోంచి ఒడ్డున పడిన చేపలా తీవ్ర విరహబాధకు లోనయ్యింది. శీతోపచారములు కాని చందనం, పచ్చకర్పూరం మొదలైన లేపనాలేవి ఆమెకు ఉపశమనాన్ని కలిగించలేకపోయాయి. పైగా అవి ఆమె తాపాన్ని మరింతగా పెంచాయి. ఇలా ఎంతో కాలం గడిచిన తరువాత శల్యావశిష్టయై కృశించింది. అప్పుడు ఆమె ఒకనాడు శంభుని సన్నిధికి చేరి ఇలా అన్నది. ఓ ప్రభూ, నీవెందుకనో ఈ మధ్యన నాపై సీతకన్ను వేశావు. సూర్యకిరణాలు సోకనిదే కమలం వికసించజాలదన్నట్లు నీ కరసర స్పర్శ సోకని నా మేను పొందే విరహం ఇంతింత అని వర్ణింపనలవి కాకుండా ఉన్నది. ఎన్ని ఉపచారాలు చేసినా మదనాగ్నిచే కలిగే తాపం శాంతించటం లేదు. దీనికి ఏదైనా ప్రతిక్రియను సల్పి నా బాధను నివారించు అంటూ ఈ మన్మధుడు నీచే భస్మీభూతుడైనా నన్ను నిలువనీయకున్నాడు స్వామి, నీ దయ నీ ప్రేమ మాత్రమే నాకిక శరణ్యం అంటూ క్రీగంట చూస్తూ తల వాల్చుకుని నిలుచుని నర్మగర్భంగా పలికిన శర్వాణి మాటలు విన్న ఆ మదనాంతకుడైన శంకరుడు చిరునవ్వుతూ ఆమె చేయనందుకొని తన అక్కున చేర్చుకొని మదనునిచే వశీకృతుడై ఆమెను పర్యంకముపై పరుండబెట్టాడు. మదన ప్రేరేపితుడై ఆ శివుడు ఉమామనోహరుడై పార్వతీప్రియుడై యథేచ్ఛగా రమించాడు. అలా శివుని మూడో కంటిచే భస్మీకృతుడైన దైవ కార్యమైనట్టి శివపార్వతుల సమాగమాన్ని ఏర్పాటు చేయటంలో కృతకృత్యుడయ్యాడు రతీపతి అయిన మన్మధుడు. ఇక భిల్ల యువతిగా పార్వతి ఆమె పతి ఒకరిలో ఒకరు లయమై శృతిలయల్లా పాలు తేనెల్లా కలిసిపోయి సృష్టికి ఒక వినూత్న శోభను చేకూర్చారు. ఇలా దాదాపు అరవై వేల సంవత్సరాలు గడిచిపోయాయి. ఈలోగా తారకాసురుని చేత స్థానభ్రష్టులై దేవతలంతా మన్మధునికి కార్యసిద్ధి అయిన విషయం విని కైలాసం చేరుకున్నారు. అయినప్పటికీ ఏకాంతంలో ఉన్నట్టి ఆ ఉమాశంకరుల ఏకాంతానికి భంగం చేయటానికి ఎవరూ సాహసం చేయలేకపోయారు. మూకీభావంతో తలలు దించుకొని తారకాసురుని భీతి చేత తిరిగి పర్వత గుహలకు వెళ్ళిపోయి తమ తలలు దాచుకున్నారు. ఆహా, ఈ దుష్ట రాక్షసుని పీడ మనకు ఎప్పటికి విరగడవుతుందో కదా, ఈ శంకరుడు తిరిగి మనకు ఎప్పటికి స్వస్థతను ప్రసాదిస్తాడో కదా అనుకుని వాపోతూ చింతాక్రాంతుడై ఉండగా దేవగురువైన బృహస్పతి వారికి ఇలా హితోక్తులను పలికాడు. ఓ దేవతలారా, దీనికి ఒక్కటే మార్గం ఉన్నది. రూపాంతరం చెందటంలో ప్రసిద్ధుడైనట్టి అగ్నిని శంకరుని వద్దకు పంపించండి. అతడే శంకరుని ప్రబోధించగల సమర్థుడు. అప్పుడు మీ కార్యం నెరవేరుతుంది. ఆ మాటలు విన్న దేవతా గణములు హృదయాలపై పన్నీటి జల్లు కురిసినట్లయింది. వారంతా అగ్నిహోత్రుని ఆహ్వానించి ఇలా స్తోత్రం చేశారు.
ఓ అగ్నిభట్టారక, యజ్ఞయాగాది క్రతువులకు సమస్తమైనట్టి సంస్కారములకు ఆధారమైనట్టి పరమ పావనుడవు. నీవే దేవతలమైన మాకు ఆహారాన్ని ఆహుతుల రూపంలో గ్రహించి అందించే వాహకుడవు. కనుకనే దేవతలకు ముఖమైనావు. బడబాగ్ని, దావానాలాగ్ని ఇవన్నీ నీకు రూపాంతరాలే. పంచాగ్ని విద్య ద్వారా ఉపాసించబడేవాడవు నీవే. సూర్యాంతర్తివై సముద్రములోని జలాన్ని ఆవిరి చేసి మేఘాలుగా మార్చిన, జఠరాగ్నివై ప్రాణులు తిన్న ఆహారాన్ని జీర్ణింపచేసిన, ప్రాణాగ్ని స్వరూపునిగా జీవులకు శరీరంలో ప్రాణాలు నిలుచుటకు ఆధారుడవైన, చివరకు నచికేత నచికేతసాగ్నిగా శరీరాలలో నీలో దగ్ధమునర్చి వారిలోని పంచభూతాలను వేటికవిగా విడిపోవటానికి దోహదకారుడవైన, కామాగ్నిగా సృష్టికి ఆధారభూతమైన మైథున క్రియకు ప్రోద్బలం చేసి జీవులకు తిరిగి శరీరాలు ధరించేందుకు కారణమైనట్టి ఆ గణిత గుణములు కల మహామహిమోపేతుడవు నీవే. నీకివే మా ప్రణామాలు. నీవే మూడు లోకాలకు మేలు కలిగే కార్యాన్ని నిర్వహించగలిగిన సమర్థుడవు. ఈ తారకాసురుని బాధ మాకు విరగడ కావాలంటే శివుడు ఉమా పరిష్వంగము నుండి వెలుపలికి వచ్చేలా ప్రబోధించాలి. నీవు మారువేషంలో కైలాసానికి వెళ్ళి భిక్షను యాచించవలసింది. అలా గనుక చేసినట్లయితే జగత్కళ్యాణము దేవతా కార్యము సిద్ధిస్తాయి. కనుక వేగిర వెళ్ళి ఈ కార్యసాధనకై పూనుకోవలసింది అంటూ అర్థించిన దేవతల అభ్యర్థనను మన్నించి అగ్నిదేవుడు కాషాయాంబరమును ధరించి యతివేషాన్ని దాల్చాడు. నేరుగా పార్వతీ పరమేశ్వరులుండే తావునకు వెళ్ళి ద్వారం వద్ద నిలిచి చిన్నగా భిక్షాందేహి అంటూ ముమ్మారు అర్థించాడు. శివపార్వతులిద్దరూ ఆ శబ్దం విని ఆశ్చర్యచకితులై ఈ భిక్షకునికి ఇవ్వదగినది తమ వద్ద ఏమున్నదా అని యోచించారు. అప్పుడు శివుడు ఉమా ఇరువురు వెంటనే వస్త్రధారులవ్వగా భిక్షకై ఉమాదేవి యొక్క దోసిలిలో భవుడు తన వీర్యాన్నుంచాడు. ఆ పార్వతి దాన్ని ధరించుటకు అశక్తురాలై శివుని భావాన్ని గ్రహించి ఆమె ఆ వీర్యాన్ని భిక్షకునికి ఇచ్చింది. ఓ భిక్షుక, ఇది భూపతనమైతే మూడు లోకాలను దహిస్తుంది సుమా అంటూ హెచ్చరించి లోనికి వెళ్ళిపోయింది. అప్పుడు అగ్ని క్రింద ఉంచజాలక శాపభయం చేత ఆ హరవీర్యాన్ని మృంగాడు. సిగ్గుపడుతూ లోపల భరింపరాని తాపం చెందుతూ ఒక సూర్యోదయ కాలంలో సూర్యుడు తులారాశిలో ఉన్న సమయాన ఆ శివతేజస్సును శౌచకృత్యాలు నిర్వహించే సమయంలో శివతేజస్సును అతడి జటాజూటం నుండి వెలువడ్డ అతడి ప్రియురాలైన గంగ మాత్రమే భరించగలదు అనుకొని గంగా నదీ జలములలో విడిచాడు.
అదే సమయానికి స్నానార్థమై కృత్తికలు ఆ గంగకి వచ్చారు. ఆ ఆరుగురు ఆ శివతేజాన్ని పానం చేశారు. వివస్త్రలవటం చేత స్నానం పూర్తయ్యాక అగ్ని దూరంగా వెళ్ళేదాకా ఆగి తమ వస్త్రాలను ధరించి నిజగృహాలను చేరారు. వారి భర్తలు వారి ముఖాలు దేదీప్యమానంగా వెలుగుతున్న వారి ముఖాలను చూసి తమ దివ్య దృష్టి ద్వారా వారు గర్భిణులని గ్రహించారు. మీ ముఖాలను చూడటమే పాపం అంటూ ఆ కృత్తికలను తమ ఇళ్ల నుండి వెళ్ళగొట్టారు. అప్పుడు ఆ కృత్తికలు ఆరుగురు తిరిగి గంగాతీరం చేరుకొని అక్కడి గంగాతీరంలో ఉన్న రెల్ల దుబ్బలలో తమ గర్భములను జారవిడిచి శుచి స్నానం ఆచరించి తమ ఇంటికి వెళ్ళిపోయారు. అలా కృత్తికలు వెళ్ళిపోయిన తరువాత ఆ ఆ ఆరు గర్భాలు ఒక్కటిగా కూడి అందులోంచి ఆరు ముఖాలు పన్నెండు చేతులు కలిగినట్టి అందమైన బాలుడు ఉద్భవించాడు. అతడు హుంకారం చేసినంత మాత్రాననే ఆకాశంలోంచి చుక్కలు రాలిపడ్డాయి. పాతాళము మొదలుగా గల పద్నాలుగు లోకాలు కంపించాయి. ప్రచండమైన వాయువు వీచగా చెట్లన్నీ పెకలించబడ్డాయి. సహస్ర కిరణుడైన సూర్యభగవానుడు సైతం మంచుతో కప్పబడ్డాడు. అప్పుడు నారద మహర్షి ఆకాశ మార్గంలో శంకరుని దర్శించుకునే నిమిత్తం వెళుతూ మార్గమధ్యంలో దివ్యకాంతితో శోభిల్లుతూ ఉన్న అమిత పరాక్రమోపేతుడైన ఆ బాలుని చూచి దివ్య దృష్టితో అతని వివరం తెలుసుకున్నాడు. కైలాసానికి వెళ్ళి అక్కడ ఉన్న పార్వతీ పరమేశ్వరులకు ఆ వృత్తాంతాన్ని తెలియజేశాడు. సకల లోకాలలో సకల లోకాలలోని వారు ఆ దివ్య బాలకుడు శివాత్మజుడని ఎరిగి సంతుష్టులైనారు. దేవతలు దేవదుందుభులు మ్రోగించారు. అప్సరసలు నాట్యమాడారు. గంధర్వులు తమ దివ్యగానాన్ని ఆలపించారు. అప్పుడు నారదుడు జగన్మాత అయిన పార్వతీదేవిని ఉద్దేశించి ఇలా అన్నాడు. జగన్మాత, నేనీ కైలాసానికి వస్తూ మార్గమధ్యంలో నీ కుమారుణ్ణి చూశాను. ఆరు శిరస్సులతో పన్నెండు బాహువులను కలిగి కోటి సూర్యులకు సమానమైన కాంతితో ప్రకాశిస్తున్నాడు. అతన్ని నీవు గాని గంగాతీరంలో విడిచినావా ఏమి? కోటి మన్మధులను మించిన దివ్య సౌందర్యంతో కేవలం హూంకార మాత్రం చేతనే బ్రహ్మాండాన్ని గజ గడగడలాడించినట్టి ఆ సుందర బాలకుడనిపై నీకీ కాఠిన్యం ఏల తల్లి అంటూ నారదుడు అంతర్హితుడయ్యాడు. అప్పుడు గిరిజానందని అయిన పార్వతి ఎంతో ఆత్రంగా తన కుమారుని చెంతకు పయనమై వెళ్ళింది. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని స్కందోత్పత్త్యుపాఖ్యానం అనే ఎనభై ఐదవ అధ్యాయం సంపూర్ణం.